హలో ఫ్రెండ్స్, నమస్తే. బియ్యం ధరలకు రెక్కలు, సతమతమవుతున్న ప్రజలు. బియ్యం ఎగుమతులు నిషేధిస్తూ భారత ప్రభుత్వం ఉత్తర్వులు వెలువరించడంతో ప్రపంచవ్యాప్తంతో పాటు మన దేశంలో బియ్యం ధరలు అనూహ్యంగా పెరిగాయి. బియ్యం ధరలు రోజు రోజుకు పెరుగుతుండడంతో పేద ప్రజలు బియ్యాన్ని బహిరంగ మార్కెట్లో కొనలేక సతమతమవుతున్నారు. బియ్యం ఎగుమతులు నిషేధిస్తూ భారత ప్రభుత్వం ఉత్తర్వులు వెలువరించడంతో ప్రపంచవ్యాప్తం పాటు మన దేశంలో బియ్యం ధరలు అనూహ్యంగా పెరిగాయి. బహిరంగ మార్కెట్లో కొనలేక సతమతమవుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో బియ్యం రకాన్ని బట్టి 45 రూపాయల నుంచి 70 రూపాయల దాకా పలుకుతుంది. గత ఏడాది ఉన్న బియ్యం ధర కంటే అనూహ్యంగా పెరగడంతో ప్రజలపై అదనపు భారం పడుతుంది. పెరిగిన బియ్యం ధరలు తగ్గించాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసినా ఫలితం లేకుండా పోయింది. బహిరంగ మార్కెట్లో బియ్యాన్ని విక్రయించేందుకు ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రంగంలోకి దిగింది. ఎఫ్సీఐ బియ్యం కిలో ధర 29 రూపాయలుగా నిర్ణయించింది. అయినా ఎఫ్సీఐ బియ్యాన్ని కొనేందుకు వ్యాపారులు ముందుకు రావడం లేదు. ప్రపంచంలోని బియ్యం ఎగుమతిలో భారతదేశం అగ్రస్థానంలో ఉంది. దేశంలో వాతావరణ పరిస్థితులు, పంట లభ్యత తగ్గడంతో బియ్యం దిగుబడులు కూడా పడిపోయాయి. దీంతో బియ్యం ధరలకు రెక్కలు వచ్చాయి. ఖరీఫ్ సీజన్లో కొత్త బియ్యం చేతికొచ్చినా వీటి ధరలు మాత్రం తగ్గడం లేదు. ఈ ఏడాది వరి విస్తీర్ణం పెరిగినప్పటికీ వర్షపాతం తగ్గడంతో పంట దిగుబడులు తగ్గాయి. పెరిగిన ఉష్ణోగ్రత, అత్యల్ప వర్షపాతం, నేలకోత వల్ల వరి దిగుబడి తగ్గింది. గత ఏడాది కంటే ఈ ఏడాది బియ్యం ఉత్పత్తి గణనీయంగా తగ్గింది. కరువు పరిస్థితులు, వరదల వల్ల దిగుబడి తగ్గి రైతులు తీవ్రంగా నష్టపోయారు. వరి పంటకు వివిధ తెగుళ్ల బెడద వల్ల కూడా ధాన్యం దిగుబడి తగ్గింది. నానాటికి పెరుగుతున్న బియ్యం ధరలకు కళ్ళె వేసేందుకు కేంద్ర ప్రభుత్వం భారత్ రైస్ పేరిట విక్రయించాలని నిర్ణయించింది. కిలో 25 రూపాయలకి బియ్యాన్ని సామాన్యులకు విక్రయించాలని కేంద్రం సన్నాహాలు చేస్తుంది.